న్యూస్ టీవీ ఉద్యోగాల వేటలో చాలా మంది ప్రజలు ఉపాధి కోసం పట్టణాలకు వెళ్తున్నారు భూపాలపల్లికి ఇండస్ట్రియల్ పార్క్ రావడం సంతోషం జిల్లా హాస్పిటల్ సమీక్ష మరియు డాక్టర్స్ క్యాంటీన్ ప్రారంభం జయశంకర్ భూపాలపల్లి జిల్లా అభివృద్ధిపై సమీక్ష సమావేశం రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ వర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్యులు శ్రీధర్ బాబు చొరవతో మారుమూల ప్రాంతాలలో ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం శుభ సూచకమని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు భూపాలపల్లికి ఇండస్ట్రియల్ పార్క్ రావడం సంతోషం ఇండస్ట్రీస్ వలన భూపాలపల్లి యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉరుగులో కూడా ఏర్పాటు చేస్తాం నేషనల్ స్థల సేకరణ చేస్తున్నాం ఉద్యోగం కోసం మీ తెలంగాణ ఉద్యమం అని చెప్పి పడి సంవత్సరాలుగా ఒక్క నోటిఫికేన్ ఇవ్వలేదు ధరని తెచ్చి ఎందరినో ఇబ్బందులు పెట్టారు రేవంత్ రెడ్డి భూమాతను తెచ్చే విజయవంతంగా ఏర్పాటు చేస్తున్నారు జాబ్ క్యాలెండర్ తెచ్చం స్కిల్ ఇండియా ద్వారా యువతకు లభిస్తాయి ఆనాటి పెద్దలుగా కొనసాగుతున్నారు సూచనలు అనుభవాలను ఈ యొక్క అదే విధంగా జిల్లా ఇన్చార్జ్ సూచనలు అదే విధంగా సలహాలతో తప్పకుండా ఈ వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తూ తప్పకుండా రోడ్లు గాని ఇంకే ఉన్న కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాటను మేము నిలబెట్టే బాధ్యత మాది ఏడు లక్షల కోట్ల అప్పు వేసిండ్రు అవతల పడ్డారు కాబట్టి ఇవాళ వెంటనే అంటే కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి సమకూర్చుకోవాలి వనరులు అవన్నీ చేసుకుంటూ చేస్తున్నాం ఖచ్చితంగా మీ అందరి యొక్క దీవెనలు మనందరూ మన ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మొట్టమొదట మన అటవీ ప్రాంతాలలో ప్రారంభిస్తున్నందుకు మన ఐటీ మినిస్టర్ గా సీధర్బాబు గారికి మరొకసారి ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తెల్లారి నుండే అధికారం పోయినటువంటి అక్కస్ తోటి వాళ్ళు ప్రజల కోసం కాదు మాట్లాడేది అధికారం పోయింది అక్కస్ తోటి నిన్న దాకా వాళ్ళే అధికారంలో ఉండరు పదేళ్ళు తెలంగాణ ఉద్యమంలో యువతనంతా ఉపయోగించుకున్నారు ఇంటికో ఉద్యోగం అని చెప్పినారు ఉద్యోగమే ఒక ఉద్యమం ఉద్యోగం కోసమే తెలంగాణ ఉద్యమం అని చెప్పిండ్రు కానీ పదేళ్లలో ఉద్యోగాలు ఇవ్వలే డిఎస్ మరి గ్రూప్ వన్ ఇయ్యలే గ్రూప్ టూ ఇవ్వలే నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా లీక్ అయి క్యాన్సల్ అయి రోజుల తరబడి సంవత్సరాల తరబడి మన పిల్లలు కోచింగ్ సెంటర్ తిప్పుకున్నటువంటి పార్టీ అలా కొలువుల కోసం మేము ధర్నాలు అంటున్నాం నిన్న ఒక గొప్ప గొప్ప చట్టాలను గొప్ప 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 మరి స్టేట్మెంట్స్ కూడా అసెంబ్లీ ఇవ్వడం జరిగింది ఇదే కొంగ్రేక్ శ్రీనివాస రెడ్డి గారు పెద్దలు మరి ధరణి ధరణి మూలంగా ఎన్ని ఇబ్బందులు అయ్యా భూపాలపల్లి జిల్లా వాళ్ళు ఎంతమంది మరి ఎంఆర్ఓల చుట్టూ దిల్లీరు కలెక్టర్ల చుట్టు చుట్టూ దిల్లీరు అదంతా తెలుసు దాని ఒక ప్రజలందరికి అనుకూలమైనటువంటి భూమాత తెస్తుంటే ధరణి మార్చొద్దు ఎందుకంటే వందలాది ఎకరాల భూములు కొంతమంది పేదోళ్ల భూములు పట్టాలు చేసుకున్నటువంటి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు ఆయన కూడా దిగ్విజయంగా జరిగింది మరి స్కిల్ ఇండియా అని ఏం స్కిల్ ఇండియా అని ఒక గొప్ప ఇండస్ట్రియల్ పార్క్ కూడా హైదరాబాద్ దగ్గర మరి నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని కూడా మొన్ననే సీఎం గారు అదే విధంగా ఐటీ మినిస్టర్ గారు ప్రారంభించడం జరిగింది అది వస్తుంది పిల్లలకు అందుబాటులోకి నిన్న జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసినాం తట్టుకోలేక ఇవాళ విమర్శల మీద విమర్శన నిన్నదక మీరే ఉన్నారు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా లీకేజ్ చేసి మరి అభాస్ పాలైనస్తున్నారు కాబట్టి ఇక్కడ పెద్దలు యువకులు అందరు అర్థం చేసుకుని ఈ పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలని కోరుతూ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే నైజం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంది ఆ రోజు కూడా మరి వైఎస్ఆర్ గారి నాయకత్వంలో సోనియమ్మ గారి ఆదేశాల మేరకు దేశంలో మొదటిసారి అందరి రుణమాఫీ చేసిన ఘనత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ గారి ప్రభుత్వం ఈ రోజు కూడా మళ్ళీ అంతే లెవెల్లో రుణమాఫీ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు ఒక లక్ష నాలుగు విడతలుగా చేసారు అయినా ఇంకా వడ్డీల వడ్డీలు పెరిగింది ఇట్లా ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే ఎప్పుడు గుంజాలే గుాలే లాగుడు చేసేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ కూడా కొంతమందికి ఏదైనా వర్తించకుంటే ఖచ్చితంగా ఇప్పుడు పదిహేను తర్వాత మిగతా రెండు లక్షల రుణమాఫీ అయిన తర్వాత మిగతా సాధక బాధకాలు ఇంకెవరు ఎట్లా మిస్ఆరంతా సమీక్షించుకొని మళ్ళీ ఎట్లా చేయాలనేటువంటి ఆలోచనతో కూడా మన ప్రభుత్వం మన సీఎం గారు మన మంత్రివర్గం అందరం కూడా ఆలోచనలో ఉన్నాం కాబట్టి వీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని జీవించాలని కోరుతూ మరి ముఖ్యంగా సత్యన్న గారు చెప్పినట్టుగా వరదలు వచ్చి ములుగు గాని భూపాలపల్లి గాని గత జులై నెలలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు మాకు తెలుసు ఆ క్రమంలోనే మరి మొన్న తొంభై ఏడు కోట్ల వరకు అటు బట్టన్న గారు అదే విధంగా బాబు గారు మేము అందరం ఆలోచించుకొని మరి ఇవ్వడం జరిగింది మా శాఖ నుంచి కూడా తప్పకుండా రామయ్య కాలంలో ఇంకా వెళ్తూర్ల పల్లె రోడ్డు గాని ఇంకా మిగతా రోడ్స్ గాని అద్భుతంగా చేస్తుందాం శ్రీధర్ బాబు గారి యొక్క దీవెన్లు మా ఇద్దరి మీద ఉండాలి ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాం మీకు పెద్దలు మా ఉద్యోగాలు కూడా పల్లెళ్లలో ఎట్లా క్రియేట్ చేయగలుగుతాం ఇవాళ సిటీలలోకి వెళ్లే పిల్లలు ఎవరు బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు లేదా ఐటీ కోసం చేసినటువంటి వాళ్ళు కావచ్చు ఇతరత్ర వివిధ వృత్తి నైపుణ్యాలు వృత్తి నైపుణ్య కోర్సునటువంటి వాళ్ళు కావచ్చు అంత మన పిల్లలే కానీ తల్లిదండ్రులకు దూరంగా ఎక్కడో పోయి మరి ఆ ఉపాధి కోసం అక్కడ జీవిస్తున్నారు కాబట్టి అట్లా కాకుండా తండ్రి వ్యవసాయము తల్లిదండ్రులు అదేవిధంగా ఇట్లాంటి ఐటీ పార్కుల ద్వారా ఇండస్ట్రీస్ ఇక్కడ మారుమూల ప్రాంతాలకు వస్తే పల్లెలు కూడా కలెక్టర్లు ఆడతాయి వ్యవసాయంతో పాటు ఉద్యోగాలు కూడా మన పల్లెల్లో ఉండవచ్చు ఇట్లా తల్లిదండ్రులతో కలిసి ఉండవచ్చు అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్ తీసుకొచ్చి ఈ రోజు ఒక మన మారుమూల ప్రాంతాల్లో మరి భూపాలపల్లి నియోజకవర్గం భూపాలపల్లి జిల్లాలో చూస్తే చుట్టూ గుట్టలే ఉంటాయి కానీ ఈ గుట్టల మధ్య మరి శ్రీధర్ బాబు సారు అదే విధంగా సత్యన మంచి ప్రణాళిక చేసుకుని ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి మరి రాబోయే యువతరానికి వేలాది కొలువులు అందించడం కోసం ఉద్యోగాలు కల్పించడం కోసం ఈ యొక్క మంచి ప్రయత్నం జరుగుతుంది దీన్ని మనం అందరం అభినందిస్తూ ప్రత్యేకంగా మరి శ్రీధర్ బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ ప్రాంతం అంతా మీరు ప్రత్యేకంగా మీ చిన్నతనం నుంచి ఎందుకంటే ఈ అడవులలో గుట్ట పనిచేసినటువంటి ఈ ప్రాంతం యొక్క కష్టాలు మీకు తెలుసు కాబట్టి వారు ప్రత్యేకంగా ఈ మారుమూల ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని అనేది తీసుకురావాలని మరి విదేశీ టూర్లలో కూడా నిన్న కూడా మా చూడ అసెంబ్లీలో చెప్పడం జరిగింది మేము కూడా తొందరలోనే స్థల సేకరణ చేసి మళ్ళీ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ములుగులో నేషనల్ హైవే దగ్గరగా ఏర్పాటు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా మరి ఎంతో సంతోషకరమైనటువంటి రోజు మన మేమందరం ప్రతిపక్షంలో ఉన్నా మాకెప్పుడు పెద్ద దిక్కులాగా ఈ గోదావరి పరివాహక ప్రాంతానికి మమ్మల్ని అందరినీ ముందు చూపుతో ప్రోత్సహిస్తూ నడిపించినటువంటి పెద్దలు మన శ్రీధర్ బాబు గారు వారి యొక్క సహకారంతో వారి యొక్క ప్రేమతోటి ఈ రోజు ఇండస్ట్రియల్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు మరి మనం ఎప్పుడు అనుకునే పేరు వన్ నాటి సత్యన గారు అదే విధంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి సీనన్న గారికి సోదరిమణి మరి యంగ్ మనందరికి ఒక నూతన యువతకు కూడా ఆదర్శంగా మరి పనిచేస్తున్నటువంటి కావ్య గారికి అక్క మన నిర్మలా జగ్గారెడ్డి అన్న అక్కకు అదేవిధంగా విధంగా అన్నకు నాగేశ్వరరావు నాగరాజన గారికి విధంగా కలెక్టర్ ఎస్పీ మరి అదే విధంగా జనాభా అంతా కూడా పట్టణాల చుట్టూ కేంద్రీకృతం అవుతుంది సిటీలు ఎక్కడుంటే అక్కడికే వెళ్ళిపోయి మరి ఉపాధి కోసం వెళ్లి ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడే వాళ్ళ జీవనం కూడా నడుస్తా ఉంది ఇల్లు కట్టుకోవడం కుటుంబాలు అవన్నీ కానీ పల్లెలే ఈ దేశానికి పట్టుబొమ్మలు అనేటువంటి అర్థం రాను రాను మారిపోతుంది పట్టణీకరణ మొత్తం ఎక్కడైతే ఉందో పట్టణ వ్యవస్థ అక్కడికే మన వాళ్ళు కూడా అందరు ఎలిఫాక్టర్ పద్తా ఉన్నారు దానికి ప్రధాన కారణము అంటే ఉద్యోగాలు గ్రామీణ ప్రాంతాలలో లేకపోవడం ఉద్యోగులు అంటే పట్టణ